Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. జనరల్గా చూసుకున్నట్లయితే ప్రెగ్నెన్సీ టైంలో చాలామంది ఈ డిప్రెషన్తో బాధపడుతూ ఉంటారు. అసలు ప్రెగ్నెన్సీ టైంలో ఈ డిప్రెషన్ అనేది ఎందుకు వస్తుంది, వీటికి రావడానికి గల కారణాలు ఏంటో ఈరోజు మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అమ్మా.
డాక్టర్ గారు, జనరల్గా ప్రెగ్నెన్సీ టైంలో ఈ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువగా వింటూ ఉంటాం. అసలు ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ ఎందుకు వస్తుంది అంటారు?
ఇక్కడ pregnancy is అన్నిటికన్నా unique situation. The majority of times హ్యాపీనెస్సే. ఆ మెజారిటీ ఆఫ్ హ్యాపీనెస్ కూడా అక్కడ హ్యాపీనెస్ కలిగించే కలిగించే హార్మోన్స్ ఆ టైంలో స్టార్ట్ అవుతాయి అన్నమాట.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ఆల్ త్రూ the pregnancy అంటే తొమ్మిది నెలలు పది నెలలు డెలివరీ అయిన ఫస్ట్ ఫోర్ మంత్స్ వరకు ప్రతి స్త్రీ అబ్నార్మల్ హార్మోన్ స్థితిలో ఉంటారు.
అవును.
ముఖ్యంగా ఎందుకంటే ఆ హార్మోన్ స్థితి లేకపోతే బేబీ వోంట్ సర్వైవ్.
ఓకే.
బేబీకి హెల్దీ మెంటల్ ఫిజికల్ బాడీ గ్రోత్కి ఈ హార్మోన్స్ అన్నీ దోహదపరుస్తాయి. అదే కాకుండా స్త్రీలో కూడా మార్పులు వస్తాయి. Because బేబీ ఆల్మోస్ట్ పెరగడానికి వీలుగా శరీరం అంతా ఇప్పుడు పెల్విస్ పెద్దదవ్వాలి, కడుపులోకి జాగా రావాలి, మిగతా ఆర్గన్స్ మారాలి.
అవునా? అవును.
సో వీటన్నిటికీ కూడా అగైన్ హార్మోన్సే కారణం. మనం మాట్లాడేది నార్మల్ ప్రెగ్నెన్సీలో కూడా స్త్రీకి ఆనందంతో పాటు సడన్గా ఏడుపు రావడము, సడన్గా చిన్న విషయాల్లో వరి అవ్వడము,
అవును. సో జనరల్గా సెన్సిటివ్ అయిపోతున్నాము అంటారు. పోతూ ఉంటాం.
సెన్సిటివ్ అయిపోవడం అనేది కామన్ ఫస్ట్. బట్ అది డిజార్డర్ కాకపోవచ్చు యూజువలీ.
ఓకే.
అది యూజువలీ అందుకే మనకి మన కల్చర్లో ఏంటంటే మూడో నెలో ఐదో నెలలో తల్లిగారి ఇంటికి పంపించడం దేనికంటే జస్ట్ గివ్ అ రిలీఫ్ అని. బట్ వర్కింగ్ లేడీస్ ఈ రోజుల్లో పాపం తొమ్మిదో నెల వరకు కూడా they are working and they are taking leave. ఎప్పుడు ఇస్తే అప్పుడు లీవ్కి ఆప్టిమైజ్ చేసుకుంటున్నారు. But but rest is probably better.
okay.
Rest with proper physical activity అది ఉంటే ప్రివెన్షన్ ఆఫ్ మెంటల్ పెయిన్.
okay.
ఆ టైంలో మనం వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిందంతా రామాయణం విను, లేకపోతే మహాభారతం విను, మంచి కథలు విను, విష్ణు సహస్రనామం విను, లేకపోతే చేసుకో, ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ రిలాక్సేషన్ టెక్నిక్లో ఒక పార్ట్ మన కల్చర్ చెప్పింది.
ఓకే. Okay.
And pregnancy related yoga కూడా ఉన్నాయి ఇప్పుడు. కొన్ని ఆసనాలు కరెక్ట్గా చేసుకుంటే చైల్డ్ గ్రోత్కి, మదర్ మెంటల్ హెల్త్కి బాగా పనికొస్తాయి.
అవును. ఓకే.
సో ఇవన్నీ మేము అడ్వైజ్ చేస్తాము. Usually sixth month, seventh month, eighth month, ninth మంత్లో పీక్ వెళ్ళేటప్పుడు ఎర్లీ డిప్రెషన్ సిమ్టమ్స్ కనబడతాయి.
మనం చూసుకున్నట్లయితే ప్రెగ్నెన్సీ టైంలో డిప్రెషన్లోకి వెళ్ళకుండా, బేబీకి ఎఫెక్ట్ అవ్వకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మోస్ట్ ఇంపార్టెంట్ ఆ టైంలో నిద్ర ప్రాపర్గా పోవడం, ఆ టైం నీడ్ ఫుడ్ తినడం, అంటే ఇంబ్యాలెన్స్ ఫుడ్ తినకూడదు ఇక్కడ.
కావాలంటారు? ఓకే.
Ultimately fast foods are not really మంచిది. అక్కడ కూడా అగైన్ బ్యాలెన్స్ ఫుడ్. అందుకే ప్రెగ్నెంట్ లేడీకి అవసరమని కొన్ని ప్రత్యేక ఆహారాలు చెప్పుకుంటూ వచ్చారు మన వాళ్ళు.
అవును.
మన కల్చర్లో బ్రహ్మాండమైన ఫుడ్లు ఉన్నాయి.
హ్మ్.
అలాగే డెలివరీ అయిన వెంటనే సొంటి పెట్టమంటారు, లేకపోతే కొన్ని పెట్టమంటారు, వేడి వేడి వస్తువులు.
అవును. హ్మ్.
So there is proper dieting, proper sleep, and అన్నిటికన్నా ముఖ్యం don't worry beyond this things.
okay. Okay.
Now natural delivery is ninety eighty five percent natural normal delivery.
okay. హ్మ్.
Caesarean గురించి అసలు భారీగా అక్కర్లేదు, ten percentage less than ten percent caesareans. రెండోది మెంటల్ హెల్త్.
హ్మ్.
మెంటల్ హెల్త్లో కూడా బేసిక్గా try to keep focus. Working lady can work చేయొచ్చు, వర్క్ చేయకూడదని కాదు, బట్ అక్కడ స్ట్రెస్ఫుల్ వర్క్స్ ఉన్న వాళ్ళని కొంచెం తగ్గించమని చెప్తాం.
okay. ఓకే.
ఎప్పటి నుంచి అంటే డెఫినెట్గా సెవెంత్ మంత్ నుంచి.
ఓకే.
స్ట్రెస్ఫుల్ అంటే ఇప్పుడు ఈ రోజులో అన్ని వర్క్లు స్ట్రెస్ స్ట్రెస్ఫుల్.
అవును.
మీ అందరూ ladies they are working for ten eight to ten hours work చేస్తున్నారు, కపుల్డ్ విత్ ట్రావెలింగ్ టైం ఇదంతా కలిపితే ఇంకా. సో వీటన్నిటి నుంచి మనం తగ్గించుకో, మినిమైజ్ వర్క్ చేసుకుంటూ ట్రావెలింగ్ టైం తగ్గించుకుని, and of course in between కొన్ని యోగిక్, అదే pregnancy యోగా అని చెప్పుకున్నాము.
అవును.
అలాగే రిలాక్సేషన్, ఇప్పుడు మంచి చైర్లో పోయి రిలాక్స్ అవ్వడం.
ఓకే.
ఈచ్ you ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రతి స్త్రీ సెపరేట్ వ్యక్తిత్వంలోను మనస్తత్వంలోను.
అవును. హ్మ్.
సో సెన్సిటివ్ వాళ్ళకి కొంచెం సెన్సిటివిటీ తగ్గించడానికి కొన్ని సెన్సిటివిటీ రెడ్యూస్ చేసే టెక్నిక్స్ ఉన్నాయి.
హ్మ్.
But depression, anxiety, O C D ఇవి డెలివరీ అయిన వెంటనే వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
okay. హ్మ్. హ్మ్.
దాన్ని pregnancy బ్లూస్ అంటారు.
ఓకే.
pregnancy బ్లూస్ ఆల్మోస్ట్ ప్రతి స్త్రీకి కూడా ఒక ఫస్ట్ త్రీ టు ఫోర్ వీక్స్లో ఉంటుంది.
హ్మ్.
బట్ అది డిజార్డర్ కాదు.
ఓకే.
ఆ టైంలో పెద్దవాళ్ళు, because పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చైల్డ్ని షేర్ చేయడము, చైల్డ్ని రెస్పాన్సిబిలిటీ షేర్ చేయడం.
ఓకే.
ముఖ్యంగా స్త్రీకి కలిగే ముఖ్యమైన మార్పు ఏంటి, డెలివరీ అయిన తర్వాత చైల్డ్ తన స్లీప్ టైం కాకుండా చైల్డ్ స్లీప్ టైంతో తల్లి పడుకోవాల్సి వస్తుంది.
హ్మ్. అవును.
మెనీ టైమ్స్ రాత్రంతా మేల్కోవాల్సి వస్తుంది.
అవును.
అండ్ చిల్డ్రన్ దో పదహారు గంటలు పడుకున్నా, పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పడుకున్న ఫస్ట్ మంత్లో తల్లి స్లీప్ యూజువల్లీ బ్యాలెన్స్ బాగా తప్పుతుంది. That is one of the factor. ఇవన్నీ కాకుండా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ముఖ్యమైన కారణం. అండ్ డిప్రెషన్ వల్నరబిలిటీ అంటే ఫ్యామిలీలో డిప్రెషన్ ఉన్న వాళ్ళకి ఈ టైంలో ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఒకటి.
ఓకే.
సో మనం ఆ టైంలో కూడా మనం ప్రివెన్షనే మాట్లాడుతున్నాం కాబట్టి ప్రాపర్గా పడుకోగలం.
హ్మ్.
ఇంకొక అదర్ మదర్ ఇప్పుడు for example last meal eleven o'clock eleven థర్టీకి ఇచ్చి లెవెన్ థర్టీ టు ఫైవ్ మధ్య మదర్ పడుకునేటట్టు, మళ్ళీ డే టైం కూడా ఒక త్రీ అవర్స్ పడుకునేటట్టు.
హ్మ్. హ్మ్.
ఆ two months three months first three మంత్సే crucial.
Okay.
ఆ టూ త్రీ మంత్స్లో చేంజ్ అయిపోతే మళ్ళీ నార్మల్ అయిపోతారు. వీటన్నిటికన్నా ఎవరికైనా సిమ్టమ్స్ వచ్చాయంటే మళ్ళీ మనం క్లాసికల్గానే ఆలోచిస్తే మానసికంగా నిద్ర సరిగా రాకపోవడం, మధ్యరాత్రి మెలకు రావడం, అనవసరంగా నెగిటివ్ థాట్స్ రావడం, అనవసరంగా ఏడుపు రావడం, చిన్నదానికి వరి అయిపోవడం, ఆకలి లేకపోవడం, ఇవన్నీ కూడా సిమ్టమ్స్.
ఓకే. హ్మ్. హ్మ్.
కొందరికి సైకోసిస్ కూడా వస్తుంది. సైకోసిస్ అంటే డెల్యూషన్స్, హాలుసినేషన్స్, అనుమానాలు వస్తాయి కొత్తగా.
హాలూసినేషన్.
నన్ను ప్రేమించట్లేదేమో, నన్ను ఏమన్నా చేసేస్తారేమో, నన్ను ఎవరైనా మంత్రం చేస్తారేమో మన కల్చర్కి అనుగుణంగా. సో ఇలాంటివన్నీ కూడా సైన్స్ ఆఫ్ సివియర్ డిప్రెషన్. ఆధునిక ట్రీట్మెంట్లో అయితే ఉట్టి డిప్రెషన్ అయితే వచ్చిన వాళ్ళకి బ్లూస్కి అయితే మేము ఉట్టి కౌన్సిలింగే చేస్తాం, ఎక్కువ వరీ కాము.
ఓకే
సివియారిటీ ఎక్కువ ఉన్నప్పుడు దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం.
సరే.
సివియారిటీ ఎక్కువ ఉన్నప్పుడు డెఫినెట్గా సైకియాట్రిక్ హెల్ప్ కావాలి. అండ్ ఇక్కడ డిలే చేయకూడదు ఐడియల్గా, ఎందుకంటే డిలే చేస్తే సైకోసిస్ మళ్ళీ అడ్మిషన్కి దారితీస్తుంది.
ఓకే
సాడ్ సాడ్నెస్ తగ్గించే యాంటీ డిప్రెసెంట్స్, యాంటీ యాంగ్జైటీతో పాటు స్లీప్ హైజీన్ అంటాం, నేర్పిస్తాం.
ఓకే
స్లీప్ హైజీన్తో పాటు ఈటింగ్ ప్రాపర్గా, అండ్ సమ్ టైమ్స్ యాంటీ డిప్రెసెంట్స్తో పాటు మ్యాగ్నెటిక్ ట్రీట్మెంట్ కొత్తగా వచ్చింది. మ్యాగ్నెట్తో పాటు మ్యాగ్నెట్ స్టిమ్యులేషన్ చేసి డిప్రెషన్ తగ్గిస్తాం.
ఓకే
అలాగే pregnancy లేడీకు సిబిటీస్ ఇచ్చి, అంటే కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ ఇచ్చి హెల్ప్ చేస్తాం.
ఓకే డాక్టర్ గారు, జనరల్గా చూసుకున్నట్లయితే చాలా మందిలో pregnancy తర్వాత పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అనేది కూడా వింటూ ఉంటాం కదా, సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
పోస్ట్ పార్టమ్ అంటే మనం మాట్లాడేది ఎనిమిది వారాలు డెలివరీ అయిన తర్వాత దగ్గర నుంచి వన్ ఇయర్ వరకు కూడా వచ్చే మూడ్ డిజార్డర్ లక్షణాలు ఒక fifty five to fifteen percent లేడీస్కి రావచ్చు.
ఓకే.
Very high. ఇటు వచ్చి మెనీ టైమ్స్ ఆ టైంలో మిస్ అయిపోతారు వాళ్ళు.
ఓకే.
Because చైల్డ్ని పెంచడము, child is an happiness event.
అవునా?
Family అంతా నువ్వు అనవసరంగా వరి అవుతున్నావు, నువ్వు అనవసరంగా దిగులు పడుతున్నావు, నీకు నీకేం పని లేదు అంటే ఇంట్లో వచ్చే క్రిటిసిజమ్స్ ఇలా ఉంటాయి. బట్ మేబీ సపోర్టివ్ కేర్ ఇచ్చి parents, friends and relatives of course give a positive right. But depression symptoms ఎక్కడ వచ్చినా సరే ఎనిమిది వారాల కన్నా ఎవరికైనా ఎక్కువ సిమ్టమ్స్ ఉంటే they need psychiatric support.
Okay.
అది మెడిసిన్స్ కావచ్చు, కౌన్స్ సైకోథెరపీ అంటాము, సిబిటి అంటాము, అప్పుడప్పుడు న్యూరో స్టిమ్యులేషన్ మ్యాగ్నెటిక్ ద్వారా కూడా చేస్తాం.
ఓకే.
సో పోస్ట్ పార్టమ్ సైకోసిస్ మన మన దాంట్లో ఇప్పుడు ఇప్పుడు బాగా రికగ్నైజ్ అవుతున్నాయి.
అవును.
ఆల్ గైనకాలజిస్టులు గుర్తుపట్టి విత్ ఇన్, ఎందుకంటే గైనకాలజిస్టులు, పీడియాట్రిషియన్స్ ఆ టైంలో వాళ్ళు ఎక్కువ చూస్తారు కాబట్టి పీడియాట్రిషియన్స్ కూడా గుర్తుపడతారు.
ఓకే.
చైల్డ్ని సరిగ్గా ఫీడ్ చేయలేకపోవడం, చైల్డ్ని వదిలేయడము, ఇవన్నీ కూడా యాడ్ అయిపోతాయి.
అవును, feeding problems.
సో అలాంటప్పుడు రికగ్నైజ్ చేసి ట్రీట్ చేస్తే మంచిది.
Thank you doctor, thank you so much. So చూశారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.